హాయ్ ఎలా నమస్కార ఈ అల్సంది బెయితే నోడన్ీ ఇర కడలీ బడలీకేన్రీ రాత్రి నెన్సిట్ట నను కడలీ బెకీ ఉద్దిన బెహినీ ఇ కడలీ బాణల్ బాళ కడలి బాకీని ఉదీన బాక్రీ రాత్రి నేను ఇతన ఎలా మసాలే హాకీ రుబ్బికమ్ తోర్స్తీ నోడ్రీ కోతబ్రి తగిన కర్మే తో బాళి తగ్గని మెణ్సికయ తి మెణ్సికయ్ నమ్ ఎష్ట ఖార ఎష్ట నోడ్రీ అస్ తగ్రీ ఇష్ట పదార్థ తోనండి జీరి అల్లి హీ రుబ్బి ముంద ఇష్ట పదార్థ తగ్దనీ ఈ రుబ్కన్ నీర్ హోడ్రీ మిక్సర్ హెంబందీ స్వల్ప ఇదే మిక్సర్ హిందీ ఈ జీర్ హతీ స్వల్ప ఇ కర్బి కొతీ అలా హాక్యతీ నోడ్రీ కొత్త స్వల్ప ఐతి స్వల్ప్ హాకీ మన్యా జాస్ ఇ జాస్తి హాక్రీ ఈ స్వల్ప హాక జాస్తి ఇతత్రీ కర్వీ హి ఈ బికి నోడ్రీ హెణకాయ తగ్న ఈ మెణశికయ్ తగ్నల్గ ఒ ఇక్రీ ఒ ఇక మిక్సర్ హో సకరి నందీట్ ఉబ్బి బాల్ ఐతిల్ మెన్సికాకై జాస్తి త్రీ జాస్తి అదార్ తగబోద్రీ కర్మ తగబ్రీ నిన్నద్ర మ్యాపెండ్ రి ఈ స్పూన్ ఆగస్ జీర్గీ తోడ్రీ జీర్ హన్న ఈ రుబ్క సార్కీ అదక మిక్స్ మోడ్రీ ఇర కాలేషన్ గా అలాగ్ దబరికి ఇక నోడ్రీ దొడ్ బౌల్ నడతీ అదీ అదక దబరికి ఇక నోడ్రీ ಊಟದ ಬ್ರಿಗೆ ಇಕಂಡಿ ಈಗ ರುಬ್ಕಂಡಿದ್ರಿ ರುಬ್ಕೊಂಡಿದ್ನಲ್ರಿ ಕಾಯಿ ಇದೆ ಎಲ್ಲಾ ಮಸಾಲ ಹಾಕ್ತೇನೆ ನೋಡ್ರಿ ಮಸ್ತ್ ಹಾಕವ್ರಿ ಕುರು ಕುರು ರುಕುರು ಅಂತ ಉದ್ದಿನ ಬೇಳೆ ಕಡ್ಲಿಬೇಳೆ ಹಾಕಿನಿ ಟೇಸ್ಟ್ ಕೊಡ್ತೇತ್ರಿ ಕೊತ್ತಂಬ್ರಿ ಜಾಸ್ತಿ ಇಕ್ಕೇರಿ ಊಟ ಕೊತ್ತಂಬ್ರಿ ಕಮ್ಮಿ ಕಮ್ಮಿ ಹಾಕಿನಿ ಕೊತ್ತಂಬರಿ ಊಟ ಜಾಸ್ತಿ ಇಕ್ಕೇರಿ மக்கள் மென்சி காயி ரா நோடி இவன தட்டி மாதிரி தட்டி மாத்தாரி ஹென்சன் பரி அல்சந்தி வேலைவாத தட்டி மாத்தாரி இவன்ன தட்டி மொத்தரி ஒடி மாங்க தோர்ஸ் ஆக పదార్థ హాక్యతీ రూపు తోర్స్ ఇష్ట జీణ ఉప్ తగ్ నోడీ రుచి తప్పు హి మి నోడ్ హతీ నా ఎస్ తగ్ ఇోడా సోడా తగ్గరీ బరే అల్సంది సోడా హాక ఆల్ నా ఉన్ బి కడ్లీ బికినల్ అదక ఒ సోడా హాక్యత నో ఎక్కర్ హాక్బారీ హా మిక్స్ మంగ మిక్స్ మన నోడ్రీ

நீர்க்கியது இன் தியாந்திர சாஸ்து ஜாழித்த இதுக்கு ஒன்ஸ்வல் நீர் துண்டிட் இதனா இங்க ஒடி மாடி மாட்கண்ட் ஹிங் கையா தகண்டு விட போகிறீ இங்க சுலபாக வர்த்தி இங்க துண்ட் தகிட்டு ஒன்ஸ்வல் தட்டி இங்கொட்டு ஹோல் மாட்கண்ட் விட ப்ரீ சரள வர்த்தீ இல்பா இது இல்லாந்திர ఒందోటాక కాటన్ అర్బియర్ బి మార్కండ్రి అదీ ఇది యవ మార్కం అద్రు బిడ్బోద్రీ ఈ బిడద్ తోర్స్త్రీ నోడ్రీ గణి ఒ బిడద్ తోర్స్తీ

సంది బెడీ అల్ ఊర నోడ్రీష్ మరంగ గాలి గాలి బురీ కమ్మి జోర్త నోడ్రీ వ ఇంత కట్శి హాక ఈజీ హాక్రీ తనక గవ్ హోల్ తనక గవ్ కట్ ఇంత కట్ బేయ్ బ్రీ ఉయ్య కడే మెంపక్ గబల్స్ కమ్మ గిందోడ్రీ బెందోడ్రీ ఇక కడ్డీ సహాయ దూగ్ తిబ్రీ ఇలాకరిగో తగీబోదోస బీ కుదరబిట్రి రీచ్ అంద్ర జారి సూటన్ తగిబోట్రీ నోడ్రీ మక్ నాశ బేజారు మార్కెండ్ర ఇతరీ ఆ శం చున్ నాశక మి బిగ్గ్ నాశక మి మస్త టేస్ట్ ఇత్రీ కళ పదార్థ హాక్ మివల్ ఆరోగ్యకి ఒళ్ద్రీ ఈ మ్యాడమ్ నోడ్రల్ ఈ హోర్స్కందోర్స్ నోడ్రీ ఇష్ట మస్త ఒడి మస్త కర్షిన్ హాయో పల్వ్ని ఆగ్ర బ్రీ గొబ్బరి చట్నీ తిన్నబోదు నా మొసరి ఇట్ అన్రీ చట్నీ హండ్ర తబోద్రీ మొసర్ చట్నీ హండ తిన్బోద్రీ హంగన తిన్నబోద్రీ ఇకెలా పదార్థ అదే తల్ మస్త రుచేదో పల్వ్నియ బాడ్సీ అన్న సార్యా బాడ్స తిన నడదతి ఇల్ప నమ్మ కొబ్బరి చట్నీ తిన్న కొబ్బరి చట్నీ నడదతి మొసర్యగ నడీ మస్ అంద్ర మస్రీ ఇమూర్ తిందోర్స్ నోడ్రీ కొట్ట ఎన్ హల్ నోడ్రీ మగ్ ఎణ హిడ్దల్ల రుకు రుకురు అంత నోడ్రీట్ ఎణి నోడ్రీ అస్ట్ మస్తి నా రెసిపీ నిమిగ్ ఇష్ట ఆగితే అంత భావస్తీ లైక్ శేర్ మి కమెంట్ మి సబ్స్క్రైబ్ ఎల్గూ నమస్కారం